మార్పు కోసం మనం యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్నటువంటి యూట్యూబ్ ప్రేక్షకులకి శుభాభివందనాలు. అయితే ఈరోజు మనం భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 5 గురించి వివరణాత్మకమైన సమాచారం తెలుసుకుందాం. మరియు ఆర్టికల్ యొక్క సారాంశం. ఆర్టికల్ 5 భారత రాజ్యాంగంలోని పౌరసత్వం, సిటిజన్షిప్ అనే పార్ట్ 2 కిందకి వస్తుంది. ఇది 1950 జనవరి 26న రాజ్యాంగం అమలులోకి వచ్చినప్పుడు ఎవరెవరు భారత పౌరులుగా పరిగణించబడతారో వివరిస్తుంది. ఈ ఆర్టికల్ ప్రకారం భారత భూభాగంలో నివసించే వ్యక్తి భారత పౌరుడు కావాలంటే 3 షరతులతో ఏదైనా ఒక దానిని నెరవేర్చాలి. భారత భూభాగంలో పుట్టి ఉండాలి. పుట్టిన చోటు ఆధారంగా పౌరసత్వం. 2, ఆ వ్యక్తి తల్లిదండ్రుల్లో ఎవరైనా భారత భూభాగంలో పుట్టి ఉండాలి. 3, రాజ్యాంగం అమలులోకి రాకముందు కనీసం 5 సంవత్సరాల పాటు భారత భూభాగంలో సాధారణంగా నివసించి ఉండాలి. ఈ 3 షరతులు ఒకేసారి నెరవేర్చవలసిన అవసరం లేదు. ఈ మూడింటిలో ఏదైనా ఒక షరతు సరిపోతుంది. ఆర్టికల్ 5 యొక్క ప్రాముఖ్యత గురించి మనం తెలుసుకున్నప్పుడు పౌరసత్వానికి పునాది. 5 ఆర్టికల్ స్వాతంత్రం తర్వాత కొత్తగా ఏర్పడిన భారతదేశానికి పౌరులు ఎవరనే దానిపై స్పష్టమైన నిర్వచనాన్ని ఇచ్చింది. పౌరసత్వం యొక్క ప్రాథమిక హక్కు. ఈ ఆర్టికల్ ద్వారా పౌరులకు ఓటు హక్కు, ప్రభుత్వ ఉద్యోగార్థులకు ఇతర ప్రాథమిక హక్కులు వస్తాయి, దీంతో సంభవిస్తాయి. మరియు దేశ పౌరులు గుర్తింపు. ఆర్టికల్ 5 భారతదేశానికి చెందిన వారెవరో కాని వారెవరో గుర్తించడానికి మొదటి ముఖ్యమైన ఆధారం. ఇది పౌరసత్వం యొక్క భవిష్యత్ చట్టాలకు మార్గదర్శకంగా పనిచేస్తుంది. చివరగా సంక్షిప్తంగా చెప్పాలంటే భారత రాజ్యాంగం ప్రకారం రాజ్యాంగం అమలులోకి వచ్చినప్పుడు పౌరులు ఎవరై ఉండాలో నిర్వచించడానికి ఆర్టికల్ 5 ఒక చారిత్రాత్మకమైన మరియు ముఖ్యమైన ఆర్టికల్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you. ధన్యవాదాలు. శుభదినం.